hanumanjayanti చెయ్యాల్సినవి, చేయకూడనివి ఇవే. రేపు hanumanjayanti. హిందూ క్యాలెండర్ ప్రకారం hanumanjayanti ఏప్రిల్ 23 తెల్లవారుజామున 3:25 ప్రారంభమై ఏప్రిల్ 24వ తేదీ ఉదయం 5:18 ముగుస్తుంది. hanumanjayanti అంటే హనుమంతుడి పుట్టినరోజు. హిందూ మతంలో హనుమాన్ జయంతికి చాలా విశిష్టమైన స్థానం ఉంటుంది. hanumanjayanti రోజు ఎవరైతే హనుమంతుడిని విశేషంగా పూజిస్తారో వారికి శుభాలు జరుగుతాయని, ఆరోగ్యం ఉంటుందని చెబుతున్నారు. hanumanjayanti నాడు ఇవి తినకండి. అయితే hanumanjayanti రోజున హనుమంతుని నిష్ఠతో పూజించేవారు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదని చెబుతున్నారు. hanumanjayanti రోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. హనుమంతునికి మాంసాహారం ఇష్టముండదు. హనుమంతుడు శాకాహారి కాబట్టి ఆయనకి ఇష్టమైన శాకాహారాన్ని మాత్రమే తినాలి. ఇంకా చెప్పాలంటే వీలైనంత వరకు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నం చేయాలి. hanumanjayanti రోజున మద్యం పొరపాటున కూడా ముట్టుకోకూడదు. మద్యపానం చేస్తే హనుమంతునికి ఆగ్రహం వస్తుంది. hanuman puja ఇలా చేయకండి. విరిగిపోయిన హనుమంతుడి విగ్రహాన్ని లేదా చిరిగిపోయిన హనుమంతుని చిత్రపటాన్ని hanumanjayanti నాడు పూజించకూడదు. దానిని దేవాలయంలో కాని పవిత్ర నదిలో కానీ నిమజ్జనం చేయాలి. hanumanjayanti రోజు హనుమంతుడి మంచి విగ్రహాన్ని తీసుకువచ్చి ఇంట్లో పూజాధికాలు చేయాలి. హనుమంతుడికి పొరపాటున కూడా పంచామృతం నైవేద్యంగా పెట్టకూడదు. hanumanకు ఇవి ఇష్టం ఉండవు. ఏం చేయాలంటే hanumanకు అభిషేకం చేయకూడదు. హనుమంతునికి ఇష్టమైన సింధూర లేపనం చేయాలి. తమలపాకుల దండలను hanuman చాలా ఇష్టంగా స్వీకరిస్తాడు కనుక తమలపాకు దండలను వేయాలి. హనుమంతుని పూజించేందుకు తెలుపు, నలుపు రంగు దుస్తులు ధరించడం మంచిది కాదు. hanumanjiకి ఇష్టమైన ఎరుపు, నారింజ, పసుపు రంగు దుస్తులు ధరించాలి. సమన్యాయం లేదు, అంతా అన్యాయమే. hanumanjayanti నాడు ఇలా ఉండండి. మరి ముఖ్యంగా హనుమంతునికి ఇష్టమైన కాషాయం రంగు దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. hanumanjayanti రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వాళ్ళు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఈరోజు సాల్ట్ తినకూడదు. ఇలా చేయాల్సినవి, చేయకూడనివి తెలుసుకుని తదనుగుణంగా hanumanjayanti జరుపుకుంటే చాలా మంచిది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.